ఈ ప్రజాపాలన ఉత్సవాల సభగా ప్రతి పల్లెలలో జరుగుతుంది. ఇంకా మనకు 4 సంవత్సరాలు, 10 ఏళ్లలో మీ ఊరు ఎంతమందికి ఇల్లు వచ్చింది, 10 ఏళ్లలో మీ ఊరు ఎంతమందికి జాబులు వచ్చింది. ఇందాక మరి సోదరుడు కేశవ ధర్మంలో కథలో చెప్పారు. నేను మొన్న ఇంచేర్లో పోయినప్పుడు మా ప్రభుత్వంలో ఊరుకు ఒకటో రెండో అన్న ఉద్యోగాలు వచ్చినాయని చెప్పిన. అక్కడ ఆ ఊర్లో 8 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. గ్రూప్ 1 తోటి గ్రూప్ 1 గ్రూప్ 2లో సెలెక్ట్ అయ్యింది, దాదాపు 9 మంది సెలెక్ట్ అయ్యారు. అంటే ఈ రోజు 176, 180 మంది ఈ ములుగు జిల్లా నుంచి కేవలం డిఎస్సి ద్వారా టీచర్ ఉద్యోగాలు వచ్చినాయి. మరి 10 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి చెప్పండి. ఇంకా నోటిఫికేషన్లు పడుతున్నాయి. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం పనిచేసే ప్రభుత్వం. ములుగు జిల్లా కూడా రోజు రోజుకు అభివృద్ధి చెందుతా ఉంది. అభివృద్ధి చెందే విధంగా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఆడ డబ్బులు లేకున్నా ఆర్థిక ఇబ్బందులున్నా కూడా మన వెనుకబడ్డ నియోజకవర్గానికి మరి సీసీ రోడ్డు కానీ, బీటీ రోడ్డు కానీ, బ్రిడ్జెస్ కానీ, అంగన్వాడీ సెంటర్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ ఇస్తూ టూరిజాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేయబోతున్నాం. ఇవాళ రామప్ప ఆ పరిసరాల అభివృద్ధి కోసం మరి కేంద్రం నుంచి కూడా ఇక్కడ నుంచి జూపల్లి కృష్ణారావు గారు, మన సీఎం గారు ఒక ప్రతిపాదన పంపడం జరిగింది. ఆ ప్రతిపాదనలో భాగంగా ఈ రోజు 73 కోట్ల రూపాయలు, ఒక 73 కోట్ల రూపాయలు మనం రామప్ప చుట్టుపక్కల కూడా ఐలాండ్ టూరిజం గా డెవలప్ చేసుకోవడానికి శాంక్షన్ రావడం జరిగింది. కాబట్టి ములుగు అంటేనే ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలు, అడవులున్న ప్రాంతం, వెనుకబాటుతనం ఉన్నటువంటి ప్రాంతం. కానీ ఖచ్చితంగా అభివృద్ధిలో పరిగెత్తించే విధంగా ఇక్కడ కలెక్టర్ గారు, సంబంధిత అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు అందరి యొక్క సహకారంతో మేము వెనుకబడ్డ వాళ్ళం కాదు. ఈ రాష్ట్రంలో అన్ని రంగాల్లో కూడా మేము కూడా మా బిడ్డలు కూడా ముందంజలో ఉన్నారు అనే విధంగా ఎడ్యుకేషన్ లో కానీ, ఉద్యోగంలో కానీ, అభివృద్ధిలో కానీ, టూరిజంలో కానీ మొన్న జరిగినటువంటి సమగ్ర సర్వేలో ములుగు జిల్లా ఫస్ట్ వచ్చింది. కాబట్టి ఇంత అన్ని రంగాలలో మనం ముందంజలో ఉండాలి, మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడాలి. అందుకోసం వివిధ రకాల కార్పొరేట్ సంస్థలు తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి, వాళ్ళకు వచ్చే లాభంలో ఒక 10% 20% గ్రామాల అభివృద్ధి కేటాయించాలని ఖచ్చితంగా రూల్. అవి ఎప్పుడో పెట్టేటోళ్ళు వాళ్ళు, కానీ ఇప్పుడు మన ప్రాంతాల్లో పెట్టిస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ అభివృద్ధిలో మీరందరూ పాల్గొని ఈ విజయోత్సవ సభలో మరి అందరూ ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మరొకసారి మరి ప్రత్యేక ధన్యవాదాలు. తొందరలోనే ములుగులో తొందరలోనే బస్ స్టేషన్ నిర్మాణం కాబోతుంది 2.5-3 కోట్లతోటి. మరి ఇప్పటి వరకు మనం ఇన్నేళ్ల చరిత్రలో బస్ స్టేషన్ లేదు.
వాస్తవానికి కూర్చోవడానికి స్థలం లేదు. బస్ స్టేషన్ నిర్మాణం అవుతుంది. కూరగాయల మార్కెట్ కూడా పెద్ద ఎత్తున మంచి మార్కెట్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. అదే విధంగా మండల ఇక్కడ ఎస్సీ ఆఫీస్ లో కూడా పిఆర్ పంచాయతీరాజ్ నుంచి ఎస్సీ ఆఫీస్ కూడా రాబోతుంది. ఇట్లా చాలా ప్రణాళికలు పెట్టుకొని ఉన్నాం. అదే విధంగా సమ్మక్క సారలమ్మ ప్రాంతాన్ని కూడా ఒక గొప్ప ప్రాంతంగా ఇంకా న్యాచురల్ గా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలన్నీ కూడా రెడీ పెట్టుకొని ఉన్నాం. అదే విధంగా తొందరలోనే ములుగు కూడా పూర్తి స్థాయిలో మున్సిపాలిటీ కూడా రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. గతంలో ఇచ్చిండ్రు, అడావిడి అడావిడి ఇచ్చిండ్రు. అది కోసం ఇప్పుడు మున్సిపాలిటీ పెట్టి నిలబడ్డది. ఈ ప్రజాపాలన ఉత్సవాల సభగా ప్రతి పల్లెలలో జరుగుతుంది. ఇంకా మనకు 4 సంవత్సరాలు.